అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో పన్నీర్ పులావ్ని ప్రిపేర్ చేశానండి కుక్కర్లో. చాలా ఈజీగా 15 నిమిషాల్లో మనం ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంటుందండి. లంచ్ బాక్స్లోకి వెరైటీగా ఏమైనా కావాలనుకుంటే, లేదంటే మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు సింపుల్గా వెజ్లో ప్రిపేర్ చేసి పెట్టాలంటే ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా బాగుంటుంది. కుక్కర్లో 15 నిమిషాల్లో చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ చూసేయండి. పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్ బాగా వేడైన తర్వాత ఒక పీస్ నేను బటర్ వేసాను. అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసుకొని బటర్ పూర్తిగా కరిగించుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకోండి. కొద్దిగా సాల్టు అలాగే కారం వేసి పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకోండి. పన్నీర్ ముక్కలకి ఈ ఉప్పు కారం మంచిగా పట్టి మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత తీసి రెడీగా పక్కన ఉంచుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. తీసుకొని మళ్ళీ ఇదే కుక్కర్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఓల్ గరం మసాలాలు మొత్తం వేసుకోండి. అన్ని స్పైసెస్ తగ్గట్టు వేసుకోండి. 1-2 తీసుకోండి. నేను 2 గ్లాసుల రైస్తో చేస్తున్నాను కనుక స్పైసీనెస్ అనేవి దానికి తగ్గట్టు వేశాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసిన వెజిటేబుల్స్ మొత్తం వేసుకోవాలి. ఇక్కడ నేను బఠానీ అలాగే క్యారెట్ కొద్దిగా బిన్నీస్ తీసుకున్నాను. అలాగే 3 పచ్చిమిరపకాయలని చీల్చి వేశాను. ఇలా వేసుకొని ఇవి కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఒక టమాటాని కూడా కట్ చేసి వేయండి. వేసి టమాటా కొద్దిగా సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఇలా వేసేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు మరొక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకొని మరొక 2 నిమిషాల వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసిన తర్వాత నానబెట్టిన రైస్ని వేసుకోండి.
ఇలా రైస్ వేసుకొని రైస్కి తగ్గట్టు వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసుల వరకు వాటర్ వేసాను. ఇలా కొద్దిగా వాటర్ తీసుకొని టేస్ట్ చేసి సాల్ట్ పడితే సాల్ట్ వేయండి. ఆ తర్వాత చిన్న టీ స్పూన్ వరకు పసుపు, మనం ఫ్రై చేసి పెట్టిన పన్నీర్ ముక్కలు వేసుకొని స్లోగా ఒక 1 మినిట్ వరకు కలిపేసుకోండి. కలుపుకొని కుక్కర్కున్న మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టేసి మంటని హైలో ఉంచుకొని ఒక 2 విజిల్స్ రానివ్వాలి. సాల్ట్ కంపల్సరీ టేస్ట్ చూసి వేసుకోవాలి, లేదంటే చప్పగా ఉంటుందండి రైస్. ఇలా మూత పెట్టేసి విజిల్ పెట్టి మంటని హైలో ఉంచి ఒక 2 విజిల్స్ రానివ్వండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఎమ్మటే మనం ఓపెన్ చేయొద్దు. ఒక 10-15 నిమిషాల తర్వాత హెయిర్ మొత్తం తీసేసి సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి సింపుల్గా పన్నీర్ పలావు. ఇలా నేను 15 నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. 2 విజిల్స్ అయితే పక్కగా సరిపోతాయి పర్ఫెక్ట్గా. 2 విజిల్స్ వచ్చి ఒక 15 నిమిషాల తర్వాత ఇలా చూస్తే రైస్ అనేది పొడిగా చాలా చాలా బాగుంది. చూస్తేనే అర్థమైపోతుందండి, సూపర్గా ఉంది కదా. మనం వాటర్ వేసుకునే దాంట్లోనే ఉంటుందండి. కొత్త బియ్యం పాత బియ్యం చూసుకొని వాటర్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా లంచ్ బాక్స్లోకి వెరైటీగా ఏమైనా కావాలనుకుంటే, లేదు మనకి తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం స్వాతి చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి పెట్టారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారాగా వస్తుందండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ.